నేను ఇంట్లోకి రాని సమయంలో కొన్ని నియమాలు పాటించాలి, దేవాలయాలకు వెళ్ళొద్దు, ముట్టుకున్నవి తడిపేయండి, ఆచారం పాటించకపోతే శక్తి ఉండదు అని చెప్పి ఒక షార్ట్ వీడియో చేశా. దానికి పాపం కొంతమందికి బాధ కలిగింది. ఒక ఆవిడ కామెంట్ పెట్టారు, మగవాళ్లే హాయిగా చక్కగా అర్థం చేసుకుంటున్నారు, ఆడవాళ్ళకి ఆడవాళ్లే శత్రువులు, ఇది భగవంతుడిచ్చింది, ఏమీ పర్వాలేదు, గుళ్ళకి వెళ్ళొచ్చు. ఈ ద్రౌపదీదేవిని కూడా వస్త్రాపహరణ చేసినప్పుడు ఆ సమయంలో ద్రౌపదీదేవి కూడా ఇంట్లోకి రాకూడదు, నెలసరిలో ఉంది. మరి నెలసరిలో ఉన్నప్పుడు కృష్ణ పరమాత్మని ప్రార్థిస్తే కృష్ణుడు వచ్చాడు కదా, కృష్ణుడు దేవుడే కదా, మరి ఆయనకి లేని నియమాలు మనకెందుకు అంటూ కామెంట్ పెట్టారు. ఆవిడికి సమాధానం ఏంటంటే మనకి మహాభారతంలో కనిపిస్తుంది. దుశ్శాసనుడు ద్రౌపదీదేవిని తీసుకువెళ్ళడానికి వచ్చినప్పుడు అప్పుడు ద్రౌపదీదేవి చెప్తుంది, దుశ్శాసన, నేను ఏకవస్త్రని, రజస్వలలో ఉన్నాను, నీకు ఇది భావ్యం కాదు అని చెప్తుంది. ఏకవస్త్ర అంటే అర్థం ఏంటి? ఆ 3 రోజులు ఆవిడ అదే వస్త్రాలతో ఉంటారని. ఆవిడ ఒక గదిలో ఉంటారు. దుశ్శాసనుడు వచ్చి ద్రౌపదీదేవిని ఈడ్చుకు వెళ్ళడానికి వచ్చినప్పుడు ఆవిడ ఈ ధృతరాష్ట్రుడి రాణివాసం వైపుకి పరిగెట్టుకుంటూ వెళ్ళబోతారు. అంటే ఆవిడ ప్రత్యేకంగా ఒక గదిలోనే ఉన్నారు. ఆవిడే నియమాలు పాటించినప్పుడు ఇంకా కృష్ణ పరమాత్మ వచ్చారు అనే ప్రశ్నకి తావే లేదు కదా. అయినా ద్రౌపదీదేవి ఏ కష్టం వచ్చినా కృష్ణ అనే పిలిచారు. తనకి కష్టం వచ్చినప్పుడు నిందించలేదు, బాధపడలేదు, కృష్ణ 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 అని కృష్ణనామస్మరణ చేశారు. కాబట్టే అంత ఆర్తితో ద్రౌపదీదేవి పిలిచినప్పుడు కదిలి వచ్చాడు కృష్ణ పరమాత్మ. అంత ఆర్తి మనకు ఉందనుకోండి, మన నియమాలే పాటించక్కర్లా. మనం ఆ స్థాయికి వెళ్ళాము అని అనుకోండి, ఇవి ఏవీ అవసరం లేదు. మనం పోల్చుకునేటప్పుడు మాత్రం ఏవైనా విషయాలు చెప్పినప్పుడు ద్రౌపదీదేవి, సీతాదేవి, రమణ మహర్షి, రామకృష్ణ పరమహంస అని చెప్తాం. అదే మనకి కష్టం వచ్చినప్పుడు అనుకోండి, దేవుడు ఇలా చేశాడు, మా బ్రతుకులెంతే, మేము ఎన్ని పూజలు చేసినా దేవుడేమీ మమ్మల్ని కాపాడలేదు అంటారు. నేను చెప్పింది నాలాంటి సామాన్యులకండి, మీలాంటి గొప్ప వాళ్ళకి కాదు కదా. కాబట్టి గొప్ప వాళ్ళు ఈ వీడియోని స్కిప్ చేసేయండి. నాలాంటి సామాన్యులు మాత్రం ఈ వీడియో చూసినప్పుడు ఆచారాన్ని పాటించండి. ఆచారాన్ని పాటించినప్పుడే శక్తి అనేది వచ్చి తీరుతుంది.